హాయ్ ఫ్రెండ్స్, మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కొట్టండి, ఎక్కడ స్క్రిప్ట్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. మన భద్రాచలం రామ భద్రాచలం సాయిబాబా గుడి చాలా ఫేమస్ అండి. ఈ భద్రాచలంలో సాయిబాబా గుడి అసలు ఎంత బాగుంటుందంటే మనం అసలు రెండు కన్నులు సరిపోవన్నమాట ఈ సాయిబాబా తండ్రిని చూడడానికి. చూడండి ఎంత బాగుందో. నేను ఆల్రెడీ సాయిబాబాని మూడు చుట్లు తిరిగానమాట. ప్రతి గురువారం వెళ్తానండి సాయిబాబా గుడికి. మూడు చుట్లు తిరిగాను. సాయిబాబా దగ్గర కోరుకుంటున్నాను, నా పిల్లలు, మా వారు, నేను బాగుండాలి, మాకు ఏ కష్టాలు రాకుండా చూడు తండ్రి, నాకు చెయ్యి కాలు అన్నీ బాగుండాలని ప్రార్థిస్తున్నాను. సాయిబాబా తండ్రి నా మీద కరుణించు, సాయిబాబా తండ్రి నా మీద కరుణించని ఆ సాయిబాబా పాదాల మీద బాగా ప్రార్థిస్తున్నాను అనమాట. ఎంత సాయిబాబా గుడికి ప్రతి గురువారం వెళ్తానంటే నాకు ఎంత బాగా లేకపోయినా కూడా వెళ్తాను. అయ్యగారికి చెప్తున్నాను అనమాట, మేము యూట్యూబ్లో వీడియో అప్లోడ్ చేస్తున్నామండి, అందుకోసమే మేము ఇది వీడియో తీస్తున్నామని చెప్తున్నాము అని చెప్తున్నాను అనమాట. సాయిబాబా గుడి మొత్తం ఇది ఈ విధంగా ఉంటుందండి. సాయిబాబా గుడి బయట పులిహార పంచుతారనమాట. ఇది లోపల స్టార్టింగ్లో ఎంట్రన్స్ అనమాట. దేవుడికి నైవేద్యంగా పులిహార ఇక్కడ పెడతారనమాట. ఉచితంగా అన్నదానం కూడా జరుగుతుందనమాట సాయిబాబా గుడిలో. ప్రతి గురువారము పాపం చాలామంది దాతలు ఉచిత భోజనాలు కూడా పెట్టిస్తారు. పులిహార ఆల్రెడీ పంచుతున్నారనమాట. ఆ పులిహారని నేను కూడా ప్రసాదం తీసుకుంటున్నాను అనమాట. ఇక్కడ ఈ సాయిబాబా ముందు గుడి మందిరం లోపలికి వెళ్ళే ముందు ఇక్కడ చిన్న సాయిబాబాను విగ్రహాన్ని కూర్చోబెట్టారు, వినాయకుడిని కూర్చోబెట్టారు. తర్వాత ఏమో మనకి మూడు చుట్లు తిరగడానికి మన కొబ్బరికాయను అక్కడ దాంట్లో పడేస్తారనమాట. ఇదిగోండి విభూది ఆల్రెడీ పెట్టుకుంటున్నాను అనమాట, సాయిబాబా విభూది. ఇది సాయిబాబా మందిరం అన్నమాట. ఈ సాయిబాబా మందిరం పక్కనే అమ్మవారి గుడి కూడా ఉంటుంది. పక్కనే అమ్మవారి గుడి పక్కనే శివాలయం ఉంటుంది. ప్రస్తుతానికైతే ఇది అమ్మవారి గుడి అనమాట. అమ్మవారు లలిత లలితాదేవి ఎంత మంచి మహాత్మ తల్లి అంటే అసలు మనం ఏమనుకుంటే అది జరిగిపోతుంది అనమాట. ఆంటీ కూర్చొని ఉంది అమ్మవారి గుడి దగ్గర. నేను విగ్రహానికి చేస్తున్నాను. ఇది శివాలయం అండి, అక్కడే ఉంటుంది శివాలయము. సాయిబాబా గుడి పక్కనే అమ్మవారి గుడి, ఇది శివాలయము. శివాలయం చుట్టూ మూడు చుట్లు తిరిగానమాట. ఇగో అయ్యగారు మా గోత్రనామాలు చదివిపించేసుకుంటున్నానమాట. ఇది శివాలయం అనమాట. ఈ పక్కనే నాగదేవత, సాయిబాబా, శివలింగము అన్నీ ఉంటాయన్నమాట. చూడండి పక్కనే సాయిబాబా తండ్రి కూడా ఉంటాడనమాట.